అందరికీ నమస్కారం. నేను మీ PROJECTOR PRASAD. ఈరోజు మనం ఎవరి గురించి తెలుసుకోబోతున్నాము అంటే గనక
సీతాదేవి గారి గురించి. అదేనండి, అంజలీదేవి గారి గురించి అనమాట. నాకు మాత్రం ఈవిడ్ని ఎప్పుడు చూసినా కానీ లవకుశ సినిమాలో ఆ సీతాదేవి క్యారెక్టరే గుర్తొస్తూ ఉంటుందన్నమాట.
వీడియోలోకి వెళ్ళే ముందు కొత్తగా మన ఛానల్ చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోని లైక్ చేసి సపోర్ట్ చేయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, ఆ రోజుల్లోకి వెళ్దాం పదండి.
పంతొమ్మిది వందల ఇరవై ఏడు ఆగస్టు ఇరవై నాలుగవ తేదీన తూర్పుగోదావరి జిల్లాలోని పెద్దాపురంలో జన్మించారు అంజలీదేవి గారు. వీరి తల్లిదండ్రుల పేర్లు నూకయ్య గారు, సత్యవతి గారు. అంజలీదేవి గారి తండ్రి గారికి నాటకాలంటే ఎంతో ఇష్టం. నాటకాల్లో నటించడం, అలాగే ఆ నాటకాలకు సంగీతం అందించడం ఆయనకి ఇంకా ఇష్టం. పెద్దాపురం చుట్టుపక్కల ఎక్కడ నాటకాలు వేసినా ఆయన ఖచ్చితంగా వెళ్ళేవారు. అలాగే కాకినాడకి ఇంకా ఎక్కువగా వెళ్తుండేవారు. అంజలీదేవి గారు పెద్దాపురంలోని గర్ల్స్ హై స్కూల్లోనే చదువుతూ ఉండేవారు. పంతొమ్మిది వందల ముప్పై ఆరు ప్రాంతంలో ఒకసారి నూకయ్య గారి స్నేహితుడు భద్రాచార్యులు గారు వచ్చి పెద్దాపురంలో హరిశ్చంద్ర నాటకం వేయడానికి అన్ని ఏర్పాట్లు చేసుకున్నారు. అయితే రిహార్సల్స్ చేయడానికి లోహితుడి క్యారెక్టర్ వేయడానికి ఒక బాబు ప్రాక్టీస్కి రాలేదు. ప్రాక్టీస్కి రాకపోయినప్పటికీ ప్రదర్శన సమయానికి వచ్చి నటిస్తాడని అనుకున్నారు. కానీ ఆ బాబు ప్రదర్శన సమయం దగ్గర అవుతున్నప్పటికీ రాలేదు. అప్పుడు భద్రాచార్యుల వారికి ఏం చేయాలో తెలియని అయోమయ స్థితి కలిగింది. తెగ టెన్షన్ పడ్డారు. అయితే అప్పుడు ఆయన స్నేహితుడైన నూకయ్య గారిని పిలిచి, నాటకంలో లోహితుడి పాత్ర వేయడానికి ఒక బాబు కావాలి, ఎవరైనా ఉంటే చూడు అని చెప్పారు. నూకయ్య గారు ఎంతగానో ప్రయత్నించి ఎంతోమందిని అడిగి చూశారు. కానీ ఏ ఒక్కరూ చేయడానికి ఇష్టపడలేదు. అప్పుడు నూకయ్య గారు వెంటనే నాలుగో తరగతి చదువుతున్న అంజలీదేవి గారి స్కూల్కి వెళ్ళి ఆవిడని వెంట పెట్టుకొని రిహార్సల్స్ జరిగే ప్లేస్కి తీసుకెళ్లడం జరిగింది. అక్కడ ఉన్న భద్రాచార్యుల వారికి తన కూతురైన అంజలీదేవి గారిని చూపించడం జరిగింది. అయితే భద్రాచార్యుల వారు అంజలీదేవి గారిని చూసి, ఈ పాప సరిపోతుంది, కానీ లోహితుడు బాబు క్యారెక్టర్ కదా, ఆ క్యారెక్టర్కి ఇంత జుట్టు ఉండకూడదు, జుట్టు తక్కువగా ఉంటే సరిపోతుంది అని చెప్పారు. అయితే నూకయ్య గారు అంజలాదేవి గారి జుట్టుని ఆ క్యారెక్టర్కి తగ్గట్టుగా కత్తిరించేలా చేశారు. అయితే అంజలీదేవి గారు నా జుట్టు కత్తిరించొద్దని ఎంత ఏడ్చినా ప్రయోజనం లేకపోయింది. జుట్టు కత్తిరించిన తర్వాత రిహార్సల్స్ చేయడం మొదలుపెట్టారు. మొత్తంగా రెండు రోజుల రిహార్సల్స్ చేశారు. అయితే ఈ హరిశ్చంద్ర నాటకంలో ఒక సన్నివేశం ఉంటుంది. అది ఏంటి అంటే గనక ఈ లోహితుడి పాత్ర ఏదైతే ఉందో అది కింద పడిపోవాలి. అయితే ఆ లోహితుడి పాత్ర వేస్తున్న మన అంజలీదేవి గారు కింద బాగానే పడ్డారు, కానీ పడిన తర్వాత నిద్రలోకి జారుకున్నారట. అయితే మొత్తానికి ఆ నాటకం విజయవంతంగా ప్రదర్శించారు. అందులో అంజలీదేవి గారు కూడా బాగా నటించారు. నిజానికి ఈ నాటకం వేస్తున్నప్పుడు అంజలీదేవి గారి వయసు కేవలం తొమ్మిది సంవత్సరాలు మాత్రమే. అయితే అంజలీదేవి గారు అంత చక్కగా నటించడంతో అంజలీదేవి గారి తండ్రి గారు అప్పటి నుంచి ఆవిడికి నృత్యం నేర్పించడం, సంగీతం నేర్పించడం చేస్తుండేవారు. ఎందుకు అంటే ఆయనకి నాటకాలంటే ఎంతో ఇష్టం ఉండేది ఆ రోజుల్లో.
నిజానికి అంజలీదేవి గారికి ఇవేవి ఇష్టం ఉండేవి కాదట. స్కూల్కి వెళ్ళాలి, స్నేహితురాళ్లతో కలిసి ఆడుకోవాలి, చదువుకోవాలి అని ఉండేది. అయితే అంజలీదేవి గారికి ఇలా డ్యాన్స్ చేయటం, సంగీతం నేర్చుకోవడం ఇష్టం లేదని గ్రహించిన తండ్రి గారు, నువ్వు ఇవన్నీ చక్కగా చేస్తే మరలా నిన్ను స్కూల్లో జాయిన్ చేస్తాను అని చెప్పడం జరిగిందట. కానీ అంజలీదేవి గారి తండ్రి గారికి ఆవిడ్ని మరలా స్కూల్లో జాయిన్ చేయడం ఇష్టం లేదు. అప్పట్లో కాకినాడలోని యంగ్ మెన్ హ్యాపీ క్లబ్లో ఆదినారాయణ అనే మిత్రుడు నూకయ్య గారికి ఉండేవారు. యంగ్ మెన్ హ్యాపీ క్లబ్ అనేది నిజానికి ఒక స్కూల్ వంటిది. ఇక్కడ ఎంతోమంది నటన నేర్చుకున్నారు. అయితే నూకయ్య గారు కూడా తన కూతురైన అంజలీదేవి గారిని అక్కడికి తీసుకువెళ్ళి నటన నేర్పించాలి అని చెప్పి ఒకరోజు తన సైకిల్ మీద ఎక్కించుకోని తీసుకువెళ్ళడం జరిగింది. అలాగే చిన్నపిల్లలకి అక్కడ నటనతో పాటు చదువు కూడా చెప్తూ ఉంటారు. అయితే అక్కడ ఆదినారాయణ గారు అంజలీదేవి గారిని చూసి, పాప ఇంతకు మునుపు ఎందులో అయినా నటించిందా అని అడిగితే నూకయ్య గారు మొన్న ఈ మధ్యనే హరిశ్చంద్ర నాటకంలో లోహితుని పాత్ర నటించింది, అంతేకాకుండా ఏడాది నుంచి సంగీతము నృత్యము నేర్పిస్తున్నాను అని చెప్పారు. మీ దగ్గర ఉంటే ప్రొఫెషనల్గా యాక్టింగ్ కూడా నేర్చుకోవచ్చు కదా అని ఇక్కడ జాయిన్ చేయడానికి తీసుకువచ్చాను అని చెప్పారు. అయితే ఆదినారాయణ గారు అంజలీదేవి గారిని యంగ్ మెన్ హ్యాపీ క్లబ్లో జాయిన్ చేసుకోవడం జరిగింది. అంతేకాకుండా అంజలీదేవి గారికి అకామిడేషన్ స్వయంగా వాళ్ళ ఇంట్లోనే కల్పించారు ఆదినారాయణ గారు. అంజలీదేవి గారికి ఆదినారాయణ గారు యాక్టింగ్ మాత్రమే కాకుండా బయట జరుగుతున్న సంఘటనలు, అలాగే ఆచార వ్యవహారాలు అన్నీ చెప్తూ ఉండేవారు. అయితే అంజలీదేవి గారికి మెల్లమెల్లగా ఆదినారాయణ గారంటే ఆరాధనాభావం పెరిగింది. నిజానికి అంజలీదేవి గారు ఆదినారాయణ గారి కంటే పదమూడేళ్ళు చిన్న. ఆ కాలంలో ఆడవారు నాటకాల్లో ఎక్కువగా నటించేవారు కాదు. అందువలనేనేమో ఆదినారాయణ గారు అంజలీదేవి గారికి అన్నీ దగ్గరుండి చూసుకునేవారు. అంతేకాకుండా యంగ్ మ్యాన్ హ్యాపీ క్లబ్లో నాటకాలు వేస్తే ఖచ్చితంగా అంజలీదేవి గారు కూడా నటించేవారు. అంతేకాకుండా బయట సంస్థల్లో ఎక్కడైనా నాటకాలు వేసి అందులో అమ్మాయిలు కావాల్సి వస్తే నటించడానికి అంజలీదేవి గారు వెళ్తూ ఉండేవారు. అలా ఇతర సంస్థల్లో ఎవరైనా నాటకాల్లో అమ్మాయిలు కావాల్సి వస్తే ఇలా వచ్చి ఇక్కడ యంగ్ మ్యాన్ హ్యాపీ క్లబ్లో అమ్మాయిలని నటించడానికి తీసుకువెళ్తూ ఉండేవారు. అలాగే ఒకరోజు అంజలీదేవి గారు బ్రిటిషర్స్తో కలిసి నటించవలసి వచ్చింది. అందులో ఆవిడ నటించిన నటనకు గాను షర్లీ టెంపుల్ అని ముద్దుగా పిలుచుకునేవారు. అలాగే సామర్లకోటలో కానీ అలాగే మద్రాసులో కానీ నాటకాలు ఉంటే ఖచ్చితంగా అంజలీదేవి గారు వెళ్ళి నటిస్తూ ఉండేవారు. అలాంటి సమయంలోనే ఒకసారి మద్రాసులో భక్త కుచేల అనే నాటకం వేయవలసి వచ్చింది. అక్కడ నటించడానికి అంజలీదేవి గారు కూడా వెళ్ళారు. అయితే ఆ నాటకంలో రుక్మిణీదేవిగా నటించడానికి ఎవరూ లేకపోయేసరికి అంజలీదేవి గారిని రుక్మిణీదేవిగా నటింపజేశారు. సత్యభామగా మన ఏఎన్ఆర్ గారు, అదేనండి అక్కినేని నాగేశ్వరరావు గారు నటించారట.
ఆ తర్వాత యంగ్ మెన్ హ్యాపీ క్లబ్లోనే ఉంటూ రకరకాల సంస్థల వారు నిర్వహిస్తున్న నాటకాలలో అంజలీదేవి గారు నటిస్తూ ఉండేవారు. ఆ రకంగా నాటకాలలో అంజలీదేవి గారికి మంచి పేరు వచ్చింది. ఒకరోజు ఏలూరుకు చెందిన తాండ్ర సుబ్రహ్మణ్యం అనే నిర్మాత గారు అంజలీదేవి గారి తండ్రి గారు అయిన నూకయ్య గారి దగ్గరకు వచ్చి, ఏమండి నూకయ్య గారు, నేను మీ అమ్మాయి గురించి విన్నాను. నేను బాంబేలో మేనరికం అనే సినిమాను తీస్తున్నాను. అందులో నటించడానికి మీ అమ్మాయిని పంపిస్తారా అని అడగడం జరిగింది. అప్పుడు నూకయ్య గారు ఆదినారాయణరావు గారిని కలిసి, ఇలా అమ్మాయికి సినిమాలో నటించే ఛాన్స్ వచ్చింది, ఏం చేద్దామంటారు అని అడిగి సలహా తీసుకోవడం జరిగింది. ఆ సలహా ఏమిటి అంటే, ఆదినారాయణరావు గారు నూకయ్య గారితో ఇలా అన్నారు, ఏమండి, సినిమా ఛాన్స్ అనేది మంచిదే కదా, పైగా ఇప్పట్లో ఆడవాళ్ళు వెళ్ళటం మొదలుపెట్టారు సినిమాల్లో నటించడానికి, ఇంకెందుకు ఆలస్యం, మంచి అవకాశమే కదా, పంపించండి అని అన్నారు. అప్పుడు నూకయ్య గారు అంజలీదేవి గారిని తీసుకొని ముంబై వెళ్ళగా అక్కడ సుబ్రహ్మణ్యం గారు ఒక చిన్న సత్రంలో వీరిని ఉంచడం జరిగింది. అలా చాలా రోజులు గడుస్తూ వచ్చాయి. కానీ సినిమా షూటింగ్ ఇంకా మొదలవ్వలేదు. అయితే సినిమా షూటింగ్ ఎప్పుడు మొదలవుతుంది అని అడగ్గా ఆ ప్రొడ్యూసర్, ఆ మొదలైపోతుంది, ఇంకొక రెండు రోజులు, రేపు అలా నెమ్మదిగా రోజులు దాటవేస్తూ వచ్చారు. వీరు తెచ్చుకున్న డబ్బులు కూడా అయిపోయాయి. అదే సమయంలో ముంబైలో మత ఘర్షణలు కూడా జరుగుతున్నాయి. అయితే ఇక్కడ ఉండడం మంచిది కాదు అని చెప్పి రిటర్న్ టికెట్స్ కొనుక్కొని వెళ్దాము అని డబ్బుల కోసం ప్రొడ్యూసర్ దగ్గరికి వెళ్తే ఆయన అప్పటికే పరారైపోయారు. ఇక చేసేదేమీ లేక అంజలీదేవి గారి చేతిగాజులను అమ్మి ట్రైన్ టికెట్స్ వేసుకొని కాకినాడ వచ్చేశారు. కాకినాడ వచ్చి విషయమంతా ఆదినారాయణరావు గారికి చెప్పడం జరిగింది. ఆ జరిగిన విషయమంతా తెలుసుకొని ఆదినారాయణరావు గారు ఎంతో విచారించారు. అయితే ఆయన ఒక సలహా కూడా చెప్పారు. ఏంటి అంటే గనక, అంజలికి అన్నీ తెలుసు, మీరే ఒక నాటక సమాజాన్ని స్థాపించి నాటకాలు ఎందుకు వేయకూడదు అని నూకయ్య గారికి అంజలి గారికి చెప్పడం జరిగింది. ఆయన చెప్పినట్టుగానే అంజలిదేవి గారు ఒక నాటక సమాజాన్ని స్థాపించి అందులో నాటకాలు వేయడం మొదలుపెట్టారు. అంతేకాకుండా అంజలీదేవి గారు యంగ్ మెన్ హ్యాపీ క్లబ్లో కూడా నాటకాలు వేస్తూ ఉండేవారు. అయితే ఆవిడికి పద్నాలుగు సంవత్సరాలు రానే వచ్చాయి. అప్పుడు అంజలీదేవి గారి తండ్రి గారు ఆవిడికి పెళ్లి సంబంధాలు చూడడం మొదలుపెట్టారు. అప్పుడే అంజలీదేవి గారి మనసులోని మాటను బయటపెట్టారు. అది ఏమిటి అంటే, పెళ్ళంటూ చేసుకుంటే నేను ఆదినారాయణరావు గారినే చేసుకుంటాను అని చెప్పడం జరిగింది. అయితే ఆయనకి అప్పటికే పెళ్ళై పిల్లలు కూడా ఉన్నారు. అదే విషయాన్ని అంజలీదేవి గారి తండ్రి గారితో పాటు ఇంకా ఎంతోమంది చెప్పారు. అయినప్పటికీ ఆవిడ పెళ్ళంటూ చేసుకుంటే ఆయన్నే చేసుకుంటాను అని మొండుపట్టు పట్టారు. ఇక చేసేదేమీ లేక కుటుంబ సభ్యులందరినీ నూకయ్య గారు తన వెంట తీసుకుని వెళ్ళి ఆదినారాయణరావు గారితోనూ అలాగే వారి కుటుంబ సభ్యులతోనూ మాట్లాడి ఒప్పించి పంతొమ్మిది వందల నలభై రెండవ సంవత్సరంలో అంజలీదేవి గారికి ఆదినారాయణరావు గారికి వివాహం జరిపించారు. పెళ్ళైన ఏడాదికి ఒక కొడుకు పుట్టాడు అంజలీదేవి గారికి ఆదినారాయణరావు గారికి. మరలా రెండవసారి కూడా అంజలీదేవి గారు గర్భిణి అయ్యారు.
ఆ సమయంలోనే స్ట్రీట్ సింగర్స్ అనే నాటకంలో కూడా నటించారు మన అంజలీదేవి గారు. ఆ నాటకాన్ని చూసిన అలనాటి దర్శకులు పుల్లయ్య గారు నేరుగా ఆదినారాయణరావు గారి దగ్గరకు వెళ్ళి ఆయన్ని అడగడం జరిగింది. ఆదినారాయణరావు గారు, నేను సత్యభామ అనే సినిమాను తీస్తూ ఉన్నాను, అందులో నటించడానికి మీ భార్యామణి అయిన అంజలీదేవి గారిని పంపిస్తారా అని అడిగితే అందుకు ఆదినారాయణరావు గారు ససేమిరా అన్నారు. ఎందుకు అంటే ఆవిడ అప్పటికే ఏడు నెలల గర్భవతి కాబట్టి. అంతేకాకుండా అంజలీదేవి గారు అంతకు మునిపే ఒకసారి ముంబైలో హీరోయిన్గా నటించడానికి వెళ్ళి అనుకోని ఇబ్బందులు పడడం వల్ల ఆవిడికి కూడా సినిమాలన్నా అందులో నటించడం అన్నా అంతగా ఇష్టం ఉండేది కాదు. అయితే ఈలోగా నెలలు నిండాయి, మరలా రెండవసారి కూడా కుమారుడు పుట్టారు. అయితే ఆ సమయంలోనే ఆదినారాయణరావు గారి మిత్రుడు వచ్చి ఆదినారాయణరావు గారిని కలవడం జరిగింది. ఆ మిత్రుడు ఇంకెవరో కాదండి, ఎస్వి రంగారావు గారు. ఆయన వచ్చి ఆదినారాయణరావు గారితో ఇలా అన్నారు, ఆదినారాయణరావు, నాకు సినిమాలో అవకాశం వచ్చింది, వరూధిని అనే సినిమాలో నటిస్తున్నాను, అందులో సంగీతం అందించడానికి నీకు అవకాశం ఇప్పిస్తాను, కాకపోతే నాతో పాటు సేలం వస్తారా అని అడిగారు. అందుకు ఆదినారాయణరావు గారు రాలేనని చెప్పారు. ఎందుకు అంటే అప్పటికే కాకినాడలో ఆదినారాయణరావు గారికి మంచి పేరు ఉంది, అలాగే నాటకాల్లో బాగా రాణిస్తున్నారు. మరి ఇవన్నీ వదిలేసి రావడం కష్టమే కదా. కానీ ఎస్వి రంగారావు గారు మాత్రం వదలలేదు. ఎందుకు అంటే రాబోయే రోజుల్లో సినీ పరిశ్రమ బాగా రాణిస్తుంది, పైగా సినీ పరిశ్రమ ద్వారా తెలుగు వారందరికీ తెలిసే అవకాశం ఉంటుంది అని చెప్పారు. దానితో పాటుగా ఆదినారాయణరావు గారి మిత్రులందరూ కూడా వెళ్ళమని సలహా ఇచ్చారు. అయితే కొన్ని రోజులకి ఆదినారాయణరావు గారు కూడా తన మనసుని మార్చుకొని వెళ్ళడానికి సిద్ధమయ్యారు. అప్పుడు ఎస్వి రంగారావు గారికి ఆదినారాయణరావు గారు నేను కూడా మీతో వస్తాను అని తెలియజేయడం జరిగింది. అయితే ఆదినారాయణరావు గారితో పాటు అంజలీదేవి గారు అలాగే వారి ఇద్దరు పిల్లల్ని కూడా తీసుకువెళ్ళడానికి సిద్ధమై వెళ్ళారు. అయితే వరూధిని సినిమాలో రెండు పాటలకు గాను ఆదినారాయణరావు గారు సంగీతం సమకూర్చారు. అయితే ఈలోగా పుల్లయ్య గారికి తెలిసిన విషయం ఏమిటి అంటే, ఆదినారాయణరావు గారితో పాటు అంజలీదేవి గారు వెళ్ళిన మాట నిజమే అయినప్పటికీ ఆవిడ నటిస్తున్నారని ఆయనకి తెలిసింది. నేను అడిగినప్పుడు కాదు అని, ఇప్పుడు మళ్ళీ సినిమాల్లో ఎలా నటిస్తున్నారు అని ఆయన అనుకుని తన అసిస్టెంట్ అయిన రేలంగి గారిని సేలం పంపించి అంజలీదేవి గారితో మాట్లాడమనడం జరిగింది. అయితే రేలంగి గారు సేలం వచ్చి అక్కడ ఆదినారాయణరావు గారిని కలిసి, అదేంటి మా గురువు గారు నటించమన్నప్పుడేమో కుదరదు అని చెప్పి మళ్ళీ ఇప్పుడెలా నటిస్తున్నారు అని అడిగితే దానికి ఆదినారాయణరావు గారు, అయ్యో రేలంగి గారు, మీరు అనుకుంటున్నట్టేమీ కాదండి, ఈ సినిమాకి నేను సంగీతం అందించడానికి వచ్చాను, నాతో పాటుగా నా భార్యా పిల్లల్ని సరదాగా తీసుకుని వచ్చాను అని చెప్పారు. అప్పుడు అంజలీదేవి గారిని చెల్లెలుగా భావించిన మన రేలంగి గారు ఆదినారాయణరావు గారితో, బావగారు, ఎలాగో మీరు ఇక్కడి వరకు వచ్చారు కదా, చెల్లాయిని నాతో పాటు మద్రాసు పంపించండి. గొల్లభామ అనే సినిమా స్టార్ట్ అవుతుంది, అది ఎంతో మంచి సినిమా, అందులో చెల్లాయి నటిస్తే చాలా బాగుంటుంది అని అడిగారు. అయితే అప్పుడు అంజలీదేవి గారు అలాగే ఆదినారాయణరావు గారు సరే అని నిర్ణయించుకొని మద్రాసుకు వెళ్ళడానికి సిద్ధమయ్యారు. అప్పుడు వరూధిని సినిమా డైరెక్టర్ గారు వీరిద్దరినీ కలిసి, అదేమిటండి మీ భార్య గారు నటిస్తారని తెలిస్తే మన సినిమాలోనే మంచి క్యారెక్టర్ ఇచ్చేవాళ్ళం కదా, అందులోనూ మీరు మన సినిమాకి సంగీతం అందిస్తూ ఇలా మళ్ళీ వేరే సినిమాకి వెళ్ళడం ఏమిటి అని చెప్పి మళ్ళీ వీళ్ళని అయోమయ స్థితిలో పడవేశారు. అయితే ఆదినారాయణరావు గారికి అంజలీదేవి గారికి పుల్లయ్య గారన్నా రేలంగి గారన్నా ఎంతో గౌరవం. అయితే వీరు వరూధిని డైరెక్టర్ గారితో అలాంటిదేమీ లేదండి, పెద్ద ఆయన్ని పుల్లయ్య గారిని ఒకసారి కలిసి విషయమంతా చెప్పి మళ్ళీ తిరిగి వస్తాం అని చెప్పడం జరిగింది. దీనికి ఆయన ఒప్పుకోకపోవడంతో చాలా ఇబ్బంది పడవలసి వచ్చింది. ఒకటి నా సినిమాలో అయినా చేయండి, లేదా మద్రాసు అయినా వెళ్ళండి అని చెప్పడంతో ఇక చేసేదేమీ లేక ఆదినారాయణరావు గారు సరేనండి, ఈ సినిమాని మేము చేయలేము, మద్రాసు వెళ్తాము అని చెప్పి అక్కడి నుంచి మద్రాసు వెళ్ళి పుల్లయ్య గారిని కలవడం జరిగింది. పుల్లయ్య గారు వీరిద్దరినీ చూసి ఎంతో ఆనందపడ్డారు. అలాగే అంజలీదేవి గారికి అందులో ఒక క్యారెక్టర్ని ఇచ్చారు. కానీ ఆ క్యారెక్టర్ వ్యాంప్ క్యారెక్టర్. అది తెలియక వీరు ఈ సినిమాలో నటించడానికి ఒప్పుకున్నారు. ఇప్పుడు పోని తిరిగి సేలం వెళ్దామా అంటే అక్కడ వరూధిని డైరెక్టర్ గారితో తేల్చి చెప్పేశారు, మేము ఈ సినిమాకి పనిచేయము అని చెప్పి. ఇక చేసేదేమీ లేక ఈ సినిమాలోనే పనిచేశారు అంజలీదేవి గారు. ఇక్కడ ఇంకో విషయం ఏమిటి అంటే అందులో వ్యాంప్ క్యారెక్టర్ కనుక హీరోని కౌగిలించుకోవాల్సి వచ్చింది. ఆ సీన్ చేయడానికి అంజలీదేవి గారు ఎంతో ఇబ్బంది పడ్డారట. అంతేకాకుండా అందులో మరికొన్ని సీన్లకు కూడా ఆవిడ ఎంతో ఇబ్బంది పడ్డారట. ఆ సినిమా చేస్తుండగానే మరో నాలుగు సినిమాల్లో అవకాశం వచ్చింది అంజలీదేవి గారికి. నిజానికి అంజలీదేవి గారి పేరు అంజనీ కుమారి, అంజమ్మ ఇలా రకరకాలుగా పిలిచినప్పటికీ ఈ సినిమా షూటింగ్లోనే ఆవిడ పేరుని అంజలీదేవిగా మార్చారు. ఆ తర్వాత ఆ గొల్లభామ సినిమా రిలీజ్ అయి మంచి సక్సెస్ సాధించింది. అలాగే ఆ తర్వాత కూడా అంజలీదేవి గారికి కొన్ని వ్యాంపు పాత్రలు మాత్రమే వస్తూ ఉండేవి. ఇలా వ్యాంపు క్యారెక్టర్లు చేస్తూ ఉండగానే శ్రీ లక్ష్మమ్మ కథ అనే సినిమాలో మంచి క్యారెక్టర్ అంజలీదేవి గారికి రావడం జరిగింది. అప్పటి నుంచి ఆవిడ స్టార్ తిరిగిందనే చెప్పాలి. అప్పటి నుంచి ఆవిడకి అన్ని మంచి పాత్రలే ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత బిఏ సుబ్బారావు గారు నందమూరి తారక రామారావు గారిని హీరోగా, అంజలీదేవి గారిని హీరోయిన్గా పెట్టి పల్లెటూరు పిల్ల అనే సినిమా తీయడం జరిగింది. ఈ సినిమాలోనే ఎన్టీఆర్ గారు, ఏఎన్ఆర్ గారు కలిసి నటించడమే కాక ఈ సినిమా నుంచి అంజలీదేవి గారు దాదాపు పద్నాలుగు సంవత్సరాల పాటు హీరోయిన్గానే కొనసాగుతూ వచ్చారు. అనార్కలి, చెంచులక్ష్మి, జయభేరి మొదలైన సినిమాల్లో ఆవిడ గుర్తుండిపోయే క్యారెక్టర్ను చేశారు. పంతొమ్మిది వందల అరవై మూడవ సంవత్సరంలో పుల్లయ్య గారే అంజలీదేవి గారిని, ఎన్టీఆర్ గారిని పెట్టి లవకుశ సినిమాని తీశారు. అది ఘన విజయం సాధించడమే కాకుండా సీతాదేవి అంటే అచ్చం ఇలానే ఉంటుందేమో అని అంజలీదేవి గారు నటించారు.
కాదు కాదు జీవించారు. తెలుగు ప్రేక్షకులందరూ అంజలీదేవి గారిని చూడడం మానేసి ఆవిడలో సీతాదేవిని చూడటం మొదలుపెట్టారు. అంతలా అందరినీ ఆవిడ నటనతో ఆకట్టుకున్నారు అంజలి గారు. ఆ తర్వాత భక్త ప్రహ్లాద, బడిపంతులు, తాతా మనవళ్ళు మొదలైన సినిమాల్లో పెద్ద ఏజ్ ఉన్న క్యారెక్టర్లు నటించినప్పటికీ ఆ క్యారెక్టర్లో కూడా ఉన్న గొప్పతనాన్ని ఆవిడ తెలియజేశారనే చెప్పాలి. అనార్కలి, సువర్ణసుందరి, చెంచులక్ష్మి, జయభేరి సినిమాలకు గాను ఆవిడికి ఉత్తమ నటిగా ఫిలింఫేర్ అవార్డులు దక్కాయి. అలాగే ఆచార్య నాగార్జున విశ్వవిద్యాలయం నుండి గౌరవ డాక్టరేటు దక్కింది. రఘుపతి వెంకయ్య పురస్కారం రెండు వేల ఐదులో తెలుగు సినీ రంగం జీవితకాల సాఫల్య పురస్కారం కూడా అందింది. రామినేని పురస్కారం రెండు వేల ఆరులోను, ఏఎన్ఆర్ జాతీయ పురస్కారం రెండు వేల ఎనిమిదిలోనూ వచ్చాయి. ఎనభై ఆరు సంవత్సరాల వయసులో అంజలీదేవి గారు చెన్నైలో జనవరి పదమూడు రెండు వేల పద్నాలుగున గుండెపోటుతో ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోయారు. ఆవిడ తన అవయవాలను కూడా అవయవదానం చేశారు.
ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో మీకు నచ్చితే కనుక లైక్ చేయండి. అలాగే కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఈ వీడియోలో చెప్పిన వివరాలన్నీ కూడా మేము సామాజిక మాధ్యమాల ద్వారా మాత్రమే తీసుకోవడం జరిగింది. అంతే తప్ప అప్పటి వ్యక్తుల్ని కలవటం కానీ, పరిస్థితుల్ని అనుభవించడం కానీ, సంఘటనల్ని చూడడం కానీ జరగలేదు. కావున ఈ వీడియోలో చెప్పిన వివరాల్లో ఎలాంటి తప్పులు ఉన్నా క్షమించవలసిందిగా కోరుకుంటున్నాము. అలాగే మన ఛానల్లో ఏ ఇతర వీడియోల్లో అయినా వివరాలు తప్పుగా చెప్పి ఉంటే క్షమించవలసిందిగా కోరుకుంటున్నాను. నేను మీ PROJECTOR PRASAD. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. Thank you.